అందరికీ నమస్కారం. నా పేరు ప్రతాని రామకృష్ణ గౌడ్. నేను తెలంగాణ film chamber chairman. TFCC RK Goud అనే యూట్యూబ్ ఛానల్ని పెట్టడం జరిగింది. దీంట్లో తెలంగాణ ఫిలిం ఛాంబర్కి సంబంధించిన అన్ని కార్యక్రమాల్ని, అలాగే ఆడియో రిలీజ్, అలాగే కొత్తగా ఓపెన్ అయ్యే మూవీస్, నిరాహార దీక్ష చేసిన కార్యక్రమాల్ని, ఇలాగా ఎప్పటికప్పుడు కొత్త న్యూస్ను మన ఛానల్ ద్వారా అందించే ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని అందరూ లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతిరోజు కొత్త వీడియోస్తో TFCC ద్వారా అందించడం జరుగుతుంది. అందరూ దీన్ని సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్ను చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.